Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బిగ్‌బాస్ నైన్ అంటే తెలుగులో సీజన్ నైన్ నడుస్తుంది. అయితే ఈ సీ ఈ సీజన్లో ప్రైజ్ మనీ అనౌన్స్ చేసేసారు నాగార్జున గారు. ఈసారి ఎన్ని లక్షలు ఉండబోతుంది అనేది మీరు ఈ వీడియో పూర్తిగా చూడకముందే మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక బిగ్ బాస్ తెలుగు సీజన్ తుది దశకు అంటే ఈ సీజన్లో ఇప్పుడు చివరి దశకు కూడా చేరుకుందని చెప్పుకోవచ్చు. సెప్టెంబర్ ఏడవ తేదీన అట్టహాసంగా ప్రారంభమైనటువంటి ఎన్నో ట్విస్టులతో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన గ్రాండ్ ఫినాలి ఫైనల్ ఎపిసోడ్ కూడా జరగనుంది. ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్తో బిగ్ బాస్ గ్రౌండ్ అంటే గ్రాండ్ ఫినాలికి ప్లాన్ చేసుకున్నారు మేకర్సు. అందుకే ఈ వారం డబుల్ ఎలిమినేషన్తో పాటు మరో ట్విస్ట్ కూడా ఇచ్చారు. అంటే శనివారం మనకు డిసెంబర్ పదమూడవ తేదీ నాటి ఎపిసోడ్లో సుమన్ శెట్టి ఎలిమినేట్ కాగా ఆదివారం ఎపిసోడ్లో మరొకరు హౌస్ నుంచి కూడా బయటకు రానున్నారు. సుమన్ శెట్టి ఎలిమినేషన్ తర్వాత ప్రస్తుతం హౌస్లో ఆరుగురు కంటెస్ట్ మిగిలిపోయారు. తనుజ, కళ్యాణ్, ఇమాన్యువల్, సంజన, అలాగే డిమాండ్ పవన్, భరణితో ఈరోజు ఆదివారం ఎపిసోడ్లో కూడా ఇటువంటి నేపథ్యంలో కొంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాక ఈ బిగ్ బాస్ సీజన్ అంటే గత సీజన్ మాదిరిగానే ఈసారి కూడా విజేతలకు యాభై లక్షల ప్రైజ్ మనీ అందుతుందని హోస్ట్ నాగార్జున గారు ప్రకటించారు. అయితే ఇక్కడ కంటెస్టెంట్లు విజేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రైజ్ మనీ, లగ్జరీ కారు, అలాగే గోల్డెన్ ఇవి కూడా అంటే గోల్డ్తో కూడా ఉండబోతాయని, ఇక ఒక ప్రోమోలో కూడా కొంత ఎమోషనల్ ప్రైజ్ మనీ గెలుచుకునేటువంటి అవకాశం ఉంటుందని, ప్రైజ్ మనీ ఎవరైనా ఇవ్వాలనుకుంటే హౌస్లో ఎవరికైనా ఎంతైనా ఇస్తారని కంటెస్టెంట్లు అడిగారు. దీనికి సంబంధించి భరణి గెలుచుకున్నటువంటి డబ్బు ఎవరికైనా ఇవ్వాలనిపిస్తే ఈ లిస్టులో ఎమాన్యువల్, పవన్కు ఉంటానని కూడా చెప్పుకొచ్చాడు. తాను గెలిస్తే రీతు కోసం ఐదు లక్షలు గిఫ్ట్ కొంటానని కూడా చెప్పుకొచ్చాడు పవన్. అంటే ఒకరు ఎవరు గెలిస్తే ఈ ఉన్న వాళ్ళలో ఎవరికైనా మీరు డబ్బులు గిఫ్ట్గా ఇస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పుకొచ్చారు. అంటే యాభై లక్షల ప్రైజ్ మనీ ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. మరి నిజంగా ఎవరు విన్ అవుతారని మీకు తెలిస్తే ముందుగానే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో, అది ముఖ్యంగా తెలుగు సీజన్ నైన్లో ఎవరు విన్నర్ అవుతారని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ ప్రైజ్ మనీలో కొంత అది లక్ష రెండు లక్షలు ఎంత అనేది పక్కన పెడితే అలా ఇవ్వడాన్ని కూడా దానిపైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.